హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అదేంటో మీరు చూసండి. నేను మీషోలో అయితే వ్యాక్స్ హీటర్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఆర్డర్ పెడితే అది వచ్చేసింది. అది మీకు ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను. ఇదైతే నాకు 681 పడిందండి. 681 రూపీస్ పడింది. క్వాలిటీ అయితే బాగానే ఉంది. అంటే వేరే వాళ్ళు ఈ కంపెనీ బాగుంటుందని చెప్తే తీసుకున్నాను. ఇవైతే వ్యాక్స్ బీడ్స్ అనమాట. ఇవైతే ఇవి వాళ్ళు పెట్టే బీడ్స్ అయితే అంత బాగా యూజ్ అవ్వంట. సో ఇదైతే హీటర్ అండి. హీటర్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఇంకా దీన్ని అయితే ఓపెనింగ్ అయితే చేయలేదు, చూడాలి ఎలా వచ్చిందో ఏంటో. కాకపోతే అన్బాక్సింగ్ చేస్తుంటే మీకు చూపిద్దామని ఒకసారి వీడియో తీశాను. ఇదైతే హీటర్ బాక్స్ అనమాట. ఇది హీటరు లోపల కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది. ఒకసారి యూజ్ చేశాక చెప్తాను మీకు ఇది ఎలా పనిచేస్తుంది ఏంటో. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.